ఓలూరు రాయల చెరువు బాధితుల ఇళ్లలో బురదలో కూరుకుపోయిన వస్తువులను బయటకు తీస్తూ తిరుపతి ఎస్ఎఫ్ఐ జిల్లా బృందం సహాయక చర్యల్లో పాల్గొంది. కేవీబీపురం మండలం పాతపాలెం వద్ద గల ఓలూరు రాయల చెరువుకు గండిపడి ముంపుకు గురైన ప్రజలకు అండగా ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకత్వం, ఎస్వి యూనివర్సిటీ బృందం కలిసి శనివారం రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు నిరాశ బాధలో ఉన్న ప్రజానీకానికి ధైర్యం చెబుతూ తిరిగి కోలుకునేంత వరకు విద్యార్థులు అండగా ఉంటామని భరోసా ఇస్తూ సహాయక చర్యల్లో పాల్గొన్నారు. చెరువు తెగిపోయి గ్రామ ప్రజలు ఇళ్లలో మొత్తం మునిగిపోయి రెండడుగుల బురద కూరుకుపోయిందని, అనేక ఆస్తి నష్టం జరగడం బాధాకరమని వారు అన్నారు. ప్రభుత్వ సహాయక చర్యలు మరింత వేగవంతం చేయాలని, వారికి కావలసిన నిత్యావసర సరుకులు నిరంతరం అందించాలని కోరారు. విద్యార్థుల సర్టిఫికేట్లు కూడా కొట్టుకుపోయాయని, తక్షణమే ప్రభుత్వం విద్యార్థులకు ఉచితంగా సర్టిఫికేట్లు కొత్తవి ఇప్పించాలని, అలాగే విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు అందించి చదువుకునేందుకు అవకాశాలు పునరుద్ధరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అక్బర్, రవి, జిల్లా ఉపాధ్యక్షులు వినోద్, తేజ, జిల్లా నాయకులు పవిత్ర, మాతేశ్వర్ రెడ్డి, కుమార్, యూనివర్సిటీ నాయకులు నరసన్న, అనసూయ, మంజుల, దీపిక, తిరుమలేష్, భాస్కర్, షేక్షావలి, శివ తదితరులు పాల్గొన్నారు.